హలో ఫ్రెండ్స్, Ramayanam ఒక పురాణమా లేకంగా నిజంగా జరిగిందా లేదా చాలామంది మన మిస్టరీని దాచారా? మీరు ఊహించలేని మిస్టరీలను మనం చూద్దాం. సో అదేంటంటే ట్రెజర్స్ అంటే కనుగొన్నారు. సో ram setu ఆధారాలు. Ramayanam లో రాముడి వానరసేన నల చెత్ నిర్మించిందంటూ చెప్పబడే ఈ వంతెన గురించి వ్యవహారం. అంటే నలుడు అనుకుంటే అప్పట్లో మనం ఎన్నో Ramayanam లో చూసాం కదా. సో వాళ్ళు సహాయం చేశారు ఆ వంతెనకు. సో శాటిలైట్ ఇమేజ్లు మరియు పాలకులు స్టడీస్ ప్రకారం జియోలాజికల్ ఇది ఐదు వేల నుండి ఏడు వేల సంవత్సరాల క్రితం ఏర్పడిన లైమ్ స్టోన్ కావచ్చని చెప్తున్నారు. ఇది సహజంగా వచ్చినదా లేక మనుషుల చేత నిర్మించబడిందా అనే వాదన చర్చగా మిగిలినప్పటికీ కాలగమన రాశులతో ఈ నివాసం Ramayanam తనిఖీ కాలంలో కాలంతో నిర్వచితంగా సరిపోతుంది. అయోధ్యలో పురాతన నగరపు కాలం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరులో బీపీ లాల్ నేతృత్వంలో ఏఎస్ఐ సేకరణలో బాగ్ మసీద్ వద్ద పిల్లర్ ఆధారాలు క్రీస్తుపూర్వం వెయ్యి సంవత్సరాల నుండి పదిహేను వందల సంవత్సరాల మధ్య వ్యవసాయ వ్యవస్థగా విస్తరించిన మెట్రామంజునం కనిపించాయి. విష్ణుహరి శిల లేఖతో రాముడి పుట్టిన స్థలంకు సంబంధించి మాట్లాడే దస్తావేజులు కనిపించాయి. ఇవన్నిటిని ఆధారంగా ఒక అయోధ్య పురాతన నగరం మాత్రమే కాదు, రామాయణపు కథనాలకు కూడా నిజమైన నేపథ్యం కలిగి ఉందనే అభిప్రాయం వస్తుంది. సో ఇంకొక విషయం, సీత ఛత్తీస్గఢ్లోని ఈ గుహలలో సీతా బెంగ అని పిలువబడే ఆశ్రమం వంటి స్థానం కనుగొనబడింది. అక్కడ బ్రహ్మి శిల స్పర్శలు, మూలికల అక్షరాల్లో రామాయణ సంబంధ చిహ్నాలు ఉన్నాయని కనుగొనబడ్డాయి. ఇది క్రీస్తుపూర్వం త్రీ పాయింట్ వన్ శతాబ్దానికి చెందుతుందని తేలింది. సీత లక్ష్మణులు వర్ణించిన రామాయణ దృశ్యాలకు సాక్ష్యంగా ఇది నిలుస్తుంది. సో ఇవి రామాయణాన్ని మైథాలజీ మాత్రమే కాదు, చారిత్రక ఆధారాలతో నమ్మదగిన నిజం అని చూపే ముక్కలు ఇవి. మీకు నిజాలు ఆసక్తికరంగా అనిపిస్తే లైక్, షేర్, కామెంట్లో రాయండి. Ramayana real facts. So నిజంగా చెప్పాలంటే హిందూ ధర్మం ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాలు ఉంది. ఎలా బతకనో ప్రపంచానికి చెప్పింది. కానీ మనకి ఇప్పుడు ఈ అమెరికా చెప్తుంది. కానీ ఈ ధర్మం ఎప్పటి నుంచో ఉంది. జై హింద్.
హాయ్, హలో, ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో.